శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. 1-8-2025 శుక్రవారం. ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని 10 మందికి షేర్ చేయగలరు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, వర్ష ఋతువు, శ్రావణ మాసం. ఈరోజు తిథి అష్టమి పూర్తిగా ఉన్నది. తరువాత నవమి, వారం శుక్రవారం, నక్షత్రం స్వాతి నక్షత్రం రాత్రి తెల్లవారుజామున 3:17 వరకు. తదుపరి విశాఖ నక్షత్రం. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. వర్జం ఉదయం 6:54 నుండి 8:40 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. అమృత గడియలో రాత్రి 5:48 నుండి 7:34 వరకు. ఈరోజు సూర్యోదయం 5:44, సూర్యాస్తమయం సాయంత్రం 6:34. తదుపరి శుభ సమయం. ఈరోజు శుభ సమయం లేదు. పరిహారం: ప్రతి కార్యక్రమం కూడా జయప్రదం కావాలంటే నరసింహస్వామి వ్రతం చేయటం వల్ల కానీ, లేదా ఈరోజు నరసింహస్వామి దేవాలయ దర్శనం చేసుకోవటం వల్ల చాలా మంచి చేకూరుతుంది. మీరేదే మనస్సంకల్పం చేసుకున్నారో అవన్నీ కూడా జయప్రదం అవుతాయి. తదుపరి ద్వాదశ రాశుల ఫలితాలు. ఈరోజు మేషరాశి వారి ఫలితం: సప్తమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాల నుండి రాణిస్తారు. చేపట్టిన వ్యవహారాలలో సకాలంలో పూర్తి చేస్తారు. గృహమున చిక్కులు తొలగుతాయి. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహాలు అందుకుంటారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మేషరాశి వారి పరిహారం: గణపతికి ఈరోజు ఆరాధన చేసుకోవటం వల్ల మంచి చేకూరుతుంది. తదుపరి వృషభ రాశి వారి ఫలితం. షష్టమ స్థానంలో చంద్రగ్రహ స్థితి కావటం వల్ల ఇంటా బయట బాధ్యతలు పెరుగుతాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలున్నవి. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. సన్నిహితులతో మాట పట్టింపులుంటాయి. కొన్ని వ్యవహారాలలో స్వంత ఆలోచనలు పని కలిసి రావు. వ్యాపారాలు కొంత మందగిస్తాయి. ఉద్యోగాలలో చికాకులు పెరుగుతాయి. ఈరోజు వృషభ రాశి వారి పరిహారం దత్తాత్రేయ స్వామి స్తోత్రం చదవటం చాలా మంచి చేకూరుతుంది. మరి మిథున రాశి వారి ఫలితం. ఈరోజు మిథున రాశి వారి ఫలితం పంచమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల చేపట్టిన పనుల్లో వ్యయ ప్రయాసలు అధికమవుతాయి. బంధువుల నుంచి ఒత్తిడులు పెరుగుతాయి. వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. వృత్తి వ్యాపారాలలో ఎంత కష్టించినా ఫలితం ఉండదు. వ్యాపారాలు అంతంత మాత్రంగానే సాగుతాయి. ఉద్యోగాలు నిరాశజనకంగా ఉంటాయి. ఈరోజు మిథున రాశి వారి పరిహారం రుణ విమోచన స్తోత్రం చదవటం చాలా మంచి చేకూరుతుంది మిథున రాశి వారికి. కర్కాటక రాశి వారి ఫలితం చతుర్థ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు గతం కంటే మెరుగ్గా ఉంటాయి. నూతన కార్యక్రమాలు చేపట్టి విజయం సాధిస్తారు. కుటుంబ విషయాలలో ఆప్తుల సలహాలు స్వీకరిస్తారు. ఉద్యోగాలు సంతృప్తికరంగా వాతావరణం ఉంటుంది. ఈరోజు కర్కాటక రాశి వారి పరిహారం శివాలయ దర్శనం, చండ ప్రదక్షిణం చేయటం చాలా మంచి చేకూరుతుంది కర్కాటక రాశి వారికి. తదుపరి సింహరాశి వారి ఫలితం తృతీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల కుటుంబ వ్యవహారాలలో ఆలోచనలు స్థిరంగా ఉండవు. గృహ నిర్మాణ ప్రయత్నాలలో ఆటంకాలు కలుగుతాయి. దైవ దర్శనాలు చేసుకుంటారు. వ్యాపారాలు విస్తరణ ప్రయత్నాలు మందగిస్తాయి. చేపట్టిన పనుల్లో జాప్యం కలుగుతుంది. అధికారుల ఇబ్బందులు చికాకు పరుస్తాయి. ఉద్యోగాలలో సమస్యాత్మక వాతావరణం ఉంటుంది. ఈరోజు సింహరాశి వారి పరిహారం హనుమాన్ చాలీసా చదవటం చాలా మంచి చేకూరుతుంది సింహరాశి వారికి. తదుపరి కన్యారాశి వారి ఫలితం ద్వితీయ స్థానంలో చంద్రగ్రహ స్థితి కావటం వల్ల ఆకస్మిక ధనలాభ సూచనలున్నవి. ప్రముఖులతో పరిచయాలు విస్తృతం అవుతాయి. నూతన వస్తువాహన కొనుగోలు చేస్తారు. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. స్థిరాస్తి క్రయ విక్రయాలలో లాభాలు అందుకుంటారు. వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. ఉద్యోగాలలో మరింత రాణిస్తారు. ఈరోజు కన్యారాశి వారి పరిహారం లలితా సహస్రనామ స్తోత్రం చదవటం ఈరోజు కన్యారాశి వారికి చాలా మంచి చేకూరుతుంది. తదుపరి తులారాశి వారి ఫలితం లగ్నస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల వృత్తి వ్యాపారాలలో ఆలోచనలు స్థిరంగా ఉండవు. కుటుంబ పెద్దలతో చిన్నపాటి వివాదాలు జరుగుతాయి. ఇంటా బయట కొందర ప్రవర్తన మానసిక చికాకులు కలిగిస్తాయి. బంధువర్గం నుండి ఒత్తిడులు పెరుగుతాయి. వ్యాపారమున పెట్టుబడుల విషయంలో పునరాలోచన చేయటం మంచిది. నిరుద్యోగ ప్రయత్నాలు మందగిస్తాయి. తులారాశి వారి పరిహారం గణపతికి గరికతో పూజ చేయటం ఈరోజు చాలా మంచి చేకూరుతుంది తులారాశి వారికి. తదుపరి వృశ్చిక రాశి వారి ఫలితం వ్యయస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఆత్మీయులతో సఖ్యత వ్యవహరిస్తారు. అవసరానికి ధన సహాయం లభిస్తుంది. పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు మరింత చికాకు పరుస్తాయి. అదేవిధంగా వృశ్చిక రాశి వారి పరిహారం ఈరోజు అమ్మవారికి కుంకుమార్చన చేయటం చాలా మంచి చేకూరుతుంది వృశ్చిక రాశి వారికి. తదుపరి ధనుసు రాశి వారి ఫలితం. లాభస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కుటుంబ సభ్యులతో ఆలయ దర్శనాలు చేసుకుంటారు. బంధువులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. అనుకున్న పనులలో అవాంతరాలు తప్పవు. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. వ్యాపారాల విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి పెరుగుతుంది. ధనుసు రాశి వారి పరిహారం సుబ్రహ్మణ్య స్వామికి దర్శనం చేసుకోవటం చాలా మంచి చేకూరుతుంది ధనుసు రాశి వారికి. తదుపరి మకర రాశి వారి ఫలితం. రాజ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల స్నేహితులతో మాట పట్టింపులు ఉంటాయి. అవసరానికి చేతిలో డబ్బు నిలవ ఉండదు. వాహన ప్రయాణ విషయంలో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు కొంత మందగిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో పని ఒత్తిడి అధికమవుతుంది. మకర రాశి వారి పరిహారం కనకధారా స్తోత్రం చదవటం ఈరోజు చాలా మంచి చేకూరుతుంది మకర రాశి వారికి. తదుపరి కుంభరాశి వారి ఫలితం. భాగ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల చేపట్టిన పనుల్లో శ్రమాధిక్యత తప్పదు. ముఖ్యమైన పనుల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం మంచిది కాదు. ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. మిత్రుల వలన ఊహించని సమస్యలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. వ్యాపారాలు ఉద్యోగాలు మందగిస్తాయి. ఈరోజు కుంభరాశి వారి పరిహారం గోవుకు గ్రాసం తినిపించడం చాలా మంచి చేకూరుతుంది కుంభరాశి వారికి. మీనరాశి వారి ఫలితం. ఆయుస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ధనపరంగా చికాకులు తొలగుతాయి. నూతన వ్యక్తుల పరిచయాలు లాభసాటిగా ఉంటాయి. దూరపు బంధువుల నుండి శుభవార్తలు వింటారు. గృహ నిర్మాణ ఆలోచనలో కార్యరూపంలో దాలుస్తారు. వ్యాపారమున అనుకూలత వాతావరణం ఉంటుంది. నిరుద్యోగుల శ్రమ ఫలిస్తుంది. ఈరోజు మీనరాశి వారి పరిహారం గణపతికి పూజ చేసుకోవటం చాలా మంచి చేకూరుతుంది మీనరాశి వారికి. అదేవిధంగా ద్వాదశ రాశుల వారందరికి కూడా శుభం చేకూరాలని, ప్రతి కార్యక్రమం కూడా జయప్రదం కావాలని అమ్మవారి అనుగ్రహంతో అందరికీ శుభం కలగాల మనస్ఫూర్తిగా ఆశిస్తూ శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. అదేవిధంగా శివస్వామి యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకో.